Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో వరాహమూర్తి అనే ఒక రైతు ఉండేవాడు. వరాహమూర్తిది మధ్యతరగతి రైతు కుటుంబం. భార్య, ఒక్కగానొక్క కొడుకు, అతడి తల్లి. ఇదే ఆయన ప్రపంచం. వరాహమూర్తి అన్ని విషయాలలో మంచివాడే గాని ఇంట్లో వారు ఏదైనా చేస్తామంటే వారిని ప్రోత్సహించి ముందుకు నడిపేవాడు కాదు. భయపెట్టి వెనకకి లాగుతూ ఉండేవాడు. ఏమండి, పాలమ్మగా వచ్చిన డబ్బుల్లో నుంచి ఖర్చులకు తీసేస్తే కాస్త డబ్బు మిగిలిందండి. ఆ డబ్బుతో చీరల వ్యాపారం చేస్తానండి, బాగా కలిసొస్తుంది అని అడిగింది భార్య. ఏంటి, నువ్వు చీరలు అమ్మగలవా? నీ వల్ల అవుతుందా? చీరలు అమ్మటం అంటే మాటలు అనుకున్నావా? నలుగురిని మెప్పించే రకంగా మాట్లాడాలి. అలాగే వాళ్ళు అరువు తీసుకుంటే వాటిని వసూలు చెయ్యాలి. వసూళ్లు చెయ్యాలంటే ఈ నోరు పనికిరాదు, కాస్త గడుసుగా ఉండాలి. నీకేమో గట్టిగా మాట్లాడడం రాదు. ఇక బాకీలు ఎలా వసూలవుతాయి? నీకు లాభాలు ఎప్పుడొస్తాయి? ఇదంతా నీ వల్ల కాదు గాని నీ దగ్గర ఉన్న డబ్బుతో ఒక చిన్న బంగారం కొనుక్కో. బంగారం అనుకో, కావలసినప్పుడు అమ్ముకుంటే డబ్బన్నా వస్తుంది అన్నాడు వరాహమూర్తి. అలా కాదండి, బంగారం కొంటే ఆ బంగారం వరకే ఉంటుంది, కానీ ఆ డబ్బుని వ్యాపారంలో పెడితే రెట్టింపు అవుతుందండి. అది కాక నాకు కూడా ఎప్పటినుంచో వ్యాపారం చెయ్యాలని కోరికగా ఉందండి. నేను చేస్తానండి, మీరేం భయపడకండి అంది భార్య. నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? వ్యాపారం చేయటమంటే మాటలు కాదు. అందులోనూ ఇగో చీరలు అమ్మాలంటే ఎంత బాగా మాట్లాడాలనుకుంటున్నావు? నీకు మాట్లాడడమే సరిగ్గా రాదు, ఇక వ్యాపారం ఎలా చేస్తావు? నా మాట విని ఇంట్లో పనులు చేసుకుంటూ ఆ ఆవుల్ని చూసుకో చాలు, దాని మీద వచ్చే ఆదాయం చాలులే అన్నాడు వరాహమూర్తి. మీరెప్పుడూ ఇంతేనండి, ఏం చేస్తానన్నా వద్దని వెనకకి లాగుతూ ఉంటారు అని భర్తని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది భార్య. ఇలా ఉండగా ఒకరోజు కొడుకు వరహాలు తండ్రి వద్దకు వచ్చి, నాన్న, నేను వైద్య విద్యను నేర్చుకుందామనుకుంటున్నా, దానికోసం నగరంలోనే ఉండాలి నాన్న, నేను నగరం వెళ్ళి చదువుకోనా అని అడిగాడు. ఏంటి, నువ్వు వైద్యుడు అవుతావా? వైద్యుడు అవ్వాలంటే ఎంత తెలివితేటలుండాలో తెలుసా? నీకున్న బుర్రకి వైద్యుడివి కాదు కదా, పొలంలో పనులు చేయడానికి కూడా పనికిరావురా. అందుకే నా మాట విని అలాంటి పెద్ద పెద్ద చదువులొద్దు గాని ఊళ్ళో ఉన్న చదువు చదువు, ఏదో చదవగలిగి కాస్త రాయగలిగితే చాలులే అన్నాడు తండ్రి. అది కాదు నాన్న, నాకు చిన్నప్పటి నుంచి వైద్యుణ్ణి అవ్వాలని కోరిక.
అందుకే నేను బాగా చదివి వైద్యుణ్ణి అవుతాను నాన్న, నన్ను పట్నం వెళ్ళి చదువుకోనివ్వండి అని అడిగాడు కొడుకు. మొన్న సోమేశ్వరం బాబాయిని కలిశాన్రా, ఆయన చెప్పాడు వైద్యుడి చదువు చదవాలంటే చాలా కష్టమంట, అది చదవాలంటే బుర్ర పెద్దదై ఉండాలంట్రా, నీ బుర్రేం చాలా చిన్నది, నీకు ఈ ఊళ్ళో చదివే చాలులే, ఇది చదువు అన్నాడు తండ్రి. ఒక్కసారి నా మాట వినండి నాన్న, నేను చదవగలను అని బ్రతిమలాడసాగాడు వరహాలు. ఒరే వరహాలు, చెప్తున్నాను కదా, నువ్వు కూడా నా మాట విను. అది చదవటం అంటే చాలా కష్టమంటరా, రోజుకి 18 గంటలు చదవాలంట, అట్లా చదివితేనే వైద్యుడవుతాడంట. వద్దమ్మా, నువ్వు చదవలేవు, నీ తెలివితేటలు నాకు తెలుసు కదా, నువ్వు మామూలు చదువు చదువు చాలులే అని భయపెట్టాడు వరాహమూర్తి. ఇక తండ్రి చెప్పిన దానికి వరహాలు కూడా కాస్త భయపడి వెనకడుగు వేశాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వరహాలు చదువు పూర్తయిపోయింది. వరహాలు, చదువైపోయిందిగా, ఇప్పుడికేం చేద్దామనుకుంటున్నావు? నగరంలో ఏదైనా ఉద్యోగం చూసుకుంటావా అని అడిగాడు వరాహమూర్తి. నాన్న, నాకు ఉద్యోగం చెయ్యాలని లేదు, ఏదన్నా వ్యాపారం చేద్దామనుకుంటున్నా. అందులోనూ సుగంధ ద్రవ్యాల వ్యాపారం అయితే ఇంకా బాగుంటుందనుకుంటున్నాను నాన్న. మన చుట్టుప్రక్కల గ్రామాలలో ఆ వ్యాపారమే లేదు. మనం గనక ఆ వ్యాపారం పెడితే బాగా సాగుతుంది నాన్న. అదీ కాక పక్క రాజ్యంలో వాటి ధర చాలా తక్కువంట. అక్కడి నుంచి కొనుక్కొచ్చి ఇక్కడ వ్యాపారం చేద్దాం, అప్పుడు లాభాలు కూడా బాగా వస్తాయి అని చెప్పాడు వరహాలు. చూడు వరహాలు, నీకు వ్యాపారం సరిపోదురా, నీకు ఉద్యోగం అయితేనే సరిగ్గా సరిపోతుంది. అందుకే నగరంలో ఒక చిన్న ఉద్యోగం చూసుకో అయ్యా అని సలహా ఇచ్చాడు వరాహమూర్తి. నాన్నా, మీరు చెప్పినట్లే చదువుకున్నాను కదా, కనీసం వ్యాపారమన్నా చెయ్యనివ్వండి. నేను వ్యాపారం చెయ్యగలను నాన్న, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అప్పుడేగా తెలిసేది నేను చెయ్యగలనా లేదా అనేది అని బ్రతిమలాడసాగాడు వరహాలు. చూడు వరహాలు, మనూరి శేఖరం కొడుకులేడు, వాడు కూడా వాళ్ళ నాన్న వద్దంటున్నా వ్యాపారం మొదలు పెట్టాడంట. ఏమైంది వాడి తెలివితేటలకి? వ్యాపారంలో నష్టం వచ్చింది. మామూలు నష్టం అనుకుంటున్నావా? శేఖరం ఆస్తులన్నీ అమ్మేయాల్సి వచ్చింది. ఇక ఆస్తులన్నీ పోయి ఇప్పుడేదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడంట. ఎందుకయ్యా, మనకుంది కొద్దిపాటి ఆస్తి, దానిని కూడా పోగొట్టుకుంటావా చెప్పు. అందుకే నా మాట విని వ్యాపారం ఏమొద్దయ్యా, ఏదన్నా చిన్న ఉద్యోగం చూసుకుని అందులోకి చేరయ్యా. ఆ వచ్చే జీతంతో మనకున్న ఆస్తితో ఆనందంగా బ్రతకొచ్చయ్యా అని కొడుకుని భయపెట్టాడు వరాహమూర్తి. ఇక తండ్రి అలా అనేసరికి ఆలోచనలో పడిపోయాడు వరహాలు. అలా ఆలోచిస్తూ బయటకు వెళ్ళిపోయాడు. నిజమే నాన్న చెప్పేది కూడా, వ్యాపారంలో నష్టం వస్తే ఉన్న కొద్దిపాటి ఆస్తి పోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఉద్యోగం చేయటమే సరైనదనుకుంటా. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఊరి బయట దాకా వచ్చేశాడు. అయితే అక్కడ ఒక పెద్ద లోయ ఉంది. అది కూడా చూసుకోకుండా వెళ్ళిపోయి లోయలో పడిపోయాడు. ఆ చుట్టుప్రక్కల ఉన్నవారందరూ అది చూసి గబగబా వచ్చి వరహాలుని పైకి తీసి ఇంటికి తీసుకువచ్చారు. వైద్యుడు వచ్చి పరీక్షించి, అయ్యా వరాహమూర్తి, మీ అబ్బాయికి దెబ్బలు బాగా తగిలాయి, వెన్నుముక విరిగిపోయింది. నాకు తెలిసి 99% మీ అబ్బాయి ఈ మంచానికే పరిమితం. తిరిగి మామూలు మనిషి అవ్వడానికైతే 1% మాత్రమే అవకాశం ఉంది. మీ అదృష్టాన్ని ఇక మీరే పరీక్షించుకోండి. నేనిచ్చిన మందులు వేస్తూ వ్యాయామాలు చేయిస్తే ఆ 1% మీ అబ్బాయి కోలుకోవచ్చు అని చెప్పి మందులు ఇచ్చి వెళ్ళిపోయాడు వైద్యుడు. ఇక అంతా అయిపోయిందిరా వరహాలు, నీ జీవితాంతం ఈ మంచంలోనే పడి ఉండాలి. అయ్యో, ఇలా చూడడానికా నేను ఇంకా బ్రతుకుంది అని బాధపడసాగాడు వరాహమూర్తి. ఎందుకండి బాధపడతారు? మందులు వాడి వ్యాయామాలు చేస్తే కోలుకోవచ్చని వైద్యుల వారు చెప్పారు కదండి. మన అబ్బాయి మరలా మామూలుగా తిరుగుతాడు చూడండి, మీరేం భయపడకండి అంది భార్య. ఓసే పిచ్చి మొకందాన, వైద్యులు అలాగే చెప్తారే, 99% రాదనే కదా ఆయన చెప్పింది. ఆ 1% మనం ఏదో బాధపడుతున్నామని అలా చెప్పారు గాని వాస్తవానికి మన అబ్బాయి ఇక కోలుకోడే, జీవితాంతం ఆ మంచంలోనే పడి ఉండాలే అని బాధపడుతూ బయటకు వెళ్ళిపోయాడు వరాహమూర్తి. వరాహమూర్తి అలా అనేసరికి అతడి భార్య, అతడి తల్లి బోరున ఏడవసాగారు. నానమ్మ, అమ్మా భయపడకండి, నాన్న ఏదో అలా అన్నారు గాని నేను చూడండి 4 రోజుల్లో కోలుకుని ఇదివరకటిలాగా తిరిగేస్తాను అని ధైర్యం చెప్పసాగాడు వరహాలు. నిజంగా వరహాలుకి తను కోలుకుంటాననే నమ్మకం అయితే బాగానే ఉంది. అయితే వరాహమూర్తి అటూ ఇటూ తిరుగుతూ కొడుకుని చూసినప్పుడల్లా, ఒరేయ్, నీ జీవితం ఈ మంచానికే అంకితమైపోయిందిరా, నువ్విక లేచి తిరగలేవురా, నీ పట్ల ఆ భగవంతుడు ఎంత అన్యాయం చేశాడురా అని ఏడుస్తూ కొడుకులో అధైర్యాన్ని నింపసాగాడు. అయ్యా వరహాలు, ఈ మందులు వేసుకో అని మందులు తీసుకువచ్చి వెయ్యసాగింది నానమ్మ. నాకొద్దులే నానమ్మ, అవి వేసుకున్నా ఏమీ ఉపయోగం ఉండదు, నేను జీవితాంతం ఈ మంచంలోనే పడి ఉండాలి అని నిరుత్సాహంగా మాట్లాడసాగాడు వరహాలు.
ఎవరు చెప్పారా నీకు? అలా ఏం కాదు, వైద్యుడు చెప్పాడు కదా, ఈ మందులు వేసుకుని చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే త్వరలోనే కోలుకుంటావని. ఇదిగో చూడు, ఒక నెల రోజుల్లోనే నువ్వు కోలుకుని పరిగెత్తుతావు, నా మాట నమ్ము అని మనవడిలో ధైర్యాన్ని నింపుతూ మందులు వేసింది నానమ్మ. ఇంతలో వరాహమూర్తి రానే వచ్చాడు. ఇంకెక్కడ పరిగెట్టడం అమ్మా, ఇక వాడు మంచంలోనే ఉండాలి అని బోరున ఏడవసాగాడు. అంతే, వరాహమూర్తి తల్లి కోపంగా వరాహమూర్తిని లాక్కుని బయటకు వెళ్ళి, ఎరా నీకేమైనా బుద్ధుందా? ఇన్నాళ్లంటే నేను చూసి చూడనట్లు వదిలేశాను, కానీ ఇది నా మనవడి జీవితానికి సంబంధించింది. ఇంకొక్కసారి నీ నోటి వెంట ఆ మాట వచ్చిందంటే అస్సలు ఊరుకోను. మనిషికి ధైర్యం నింపే మాటలు చెప్పాలి గాని ఇలాంటి మాటలు చెప్పకూడదురా. నువ్వు ధైర్యం చెప్తేనేగా ఆడు కాస్త ధైర్యంగా కోలుకోగలిగేది అంది తల్లి కోపంగా. నువ్వు కోలుకుంటావురా, ఇదివరకటిలాగా తిరుగుతావురా అని అబద్ధం చెప్పినంత మాత్రాన వాడు లేచి పరిగెత్తుతాడా అన్నాడు అమాయకంగా వరాహమూర్తి. ఆ, ఒక మనిషిని మనం ప్రోత్సహిస్తే అతడు సాధించలేనిది కూడా సాధిస్తాడ్రా. మన వరహాలకి కాస్త ధైర్యం ఇస్తే వాడు తప్పకుండా కోలుకుంటాడ్రా. నాకు ఆ నమ్మకం ఉంది. కావాలంటే నీకు ఒక కథ చెప్తాను విను. ఒకప్పుడు ఒక చెరువులో చాలా కప్పలు నివసించేవి. ఆ చెరువులో నీళ్లు ఎండిపోవడంతో అవి బ్రతుకు తెరువు కోసం వేరే ప్రాంతానికి వెళ్ళసాగాయి. అలా వెళుతూ ఉండగా రెండు చిన్న కప్పలు అనుకోకుండా ఒక గుంటలో పడిపోయాయి. ఆ గుంట చాలా లోతుగా ఉంది. అందులో నుంచి బయటపడటం చాలా కష్టం. అయినా సరే ఆ రెండు చిన్న కప్పలు పైకి ఎగరడం మొదలుపెట్టాయి. అలా పైకి ఎగరడం, క్రిందకి పడిపోవటం అలా జరుగుతూనే ఉంది. మీరు ఎగరొద్దు, ఎగిరినంత మాత్రాన పైకి రాలేరు, ఎందుకంటే ఇది చాలా లోతుగా ఉంది. మీరు ఎగరడం వల్ల మీ శక్తి అంతా కోల్పోయి త్వరగా చనిపోతారు. అలా కాకుండా ఉన్న చోటే ఉంటే కనీసం 2 రోజులైనా బ్రతుకుతారు. మీరు ఎగరొద్దు అని పైనున్న కప్పలు అరవసాగాయి. పైనున్న కప్పల మాట విని ఒక కప్ప ఎగరడం మానేసింది. కానీ ఇంకొక కప్ప మాత్రం ప్రయత్నిస్తూనే ఉంది. అలా ప్రయత్నించి ప్రయత్నించి చివరికి బయటపడింది. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, మీరందరూ నన్ను ప్రోత్సహించబట్టే నేను పైకి రాగలిగాను అని ఆనందంగా ఆ కప్పలన్నిటికీ ధన్యవాదాలు తెలపసాగింది పైకొచ్చిన కప్ప.
మేమెక్కడ ప్రోత్సహించాం, వద్దంటున్నా నువ్వేగా ఎగిరింది అన్నయ్య పైనున్న కప్పలన్నీ. అవును, నువ్వు రాగలవు, పైకెగురు ఎగురు అని మీరు ప్రోత్సహించకపోతే నేను అక్కడే ఉండిపోయేదాన్నేమో, మీరలా ప్రోత్సహించబట్టే నేను పైకి రాగలిగాను అని ఆనందపడసాగింది పైకొచ్చిన కప్ప. అప్పటికి గాని అక్కడున్న కప్పలన్నిటికీ అర్థమయ్యింది ఆ కప్పకి చెవులు వినిపించవని. వినిపించక ఎగరొద్దని చెప్తే ఎగరమని ప్రోత్సహించామనుకుని అది ఎగిరిందని అని కథ చెప్పి, చూశావా వరాహమూర్తి, ప్రోత్సాహం ఉంటే ఎంతటి కష్టమైన పనినైనా ఇట్టే చెయ్యగలరు. అందుకే నా మాట విని నీ కొడుకుకి ధైర్యాన్నిచ్చే మాటలే చెప్పు, అప్పుడు వాడు త్వరగా కోలుకుంటాడు అని మందలించింది తల్లి. దాంతో వరాహమూర్తి కళ్ళు తెరుచుకుని, అయ్యా వరహాలు, మందులేసుకోనంటే ఎట్లా? నేనిప్పుడే వైద్యుణ్ణి కలిసొచ్చాను. ఆయన నమ్మకంగా చెప్పారు నువ్వు తిరిగి కోలుకుంటావని. నాకిప్పుడు నమ్మకం వచ్చిందయ్యా, నువ్వు కోలుకుంటావు, నువ్వు త్వరలోనే కోలుకుని నువ్వు చేద్దామనుకున్న వ్యాపారం కూడా చేస్తావయ్యా అని కొడుకులో ధైర్యం నింపసాగాడు వరాహమూర్తి. నిజంగానా నాన్న, నేను కోలుకుంటానంట? నేను అదివరకటిలాగా తిరుగుతూ వ్యాపారం కూడా చెయ్యగలనా అని ఆశగా అడిగాడు వరహాలు. నిజంగా అయ్యా, నా మాట నమ్ము అని కొడుకులో నమ్మకాన్ని నింపసాగాడు వరాహమూర్తి. ఆ నమ్మకంతోనే కొద్ది రోజులలోనే కోలుకున్నాడు వరహాలు. దాంతో ప్రోత్సాహం ఉంటే ఎంతటి కష్టాన్నైనా దాటగలమనే నమ్మకం వరాహమూర్తిలో కలిగింది. అప్పటి నుంచి కొడుకుకి ప్రతి విషయంలోనూ ప్రోత్సాహాన్ని, ధైర్యాన్ని ఇవ్వసాగాడు. తండ్రి ఇచ్చిన ధైర్యంతో అనుకున్న వ్యాపారం ప్రారంభించి దానిలో అభివృద్ధిని సాధించాడు వరహాలు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.